జోహార్.
రైట్.
ఓకేనా?
జనగణమన పాడండి.
మన పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలందరికీ మరియు కాంగ్రెస్ నాయకులకి, కార్యకర్తలకి, అభిమాన అభిమానులు అందరికీ కూడా మన గణతంత్ర దినోత్సవ వేడుకలకి వేడుకల శుభాకాంక్షలు తెలియజేస్తూ, భీమవరం కేంద్రమైన మన భీమవరం కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నందు గణతంత్ర దినోత్సవ వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. మన ఈ ఆగస్టు పదిహేనుని మన స్వతంత్ర దినోత్సవంగా చెప్పుకుంటాం. జనవరి ఇరవై ఆరుని సుమారు మన స్వతంత్ర ఉద్యమంలో ఎంతోమంది యోధులు ఎంతోమంది పోరాడి మనకు స్వతంత్రం తీసుకొచ్చారు. స్వతంత్రం తీసుకొచ్చిన తర్వాత మనకి రాజ్యాంగం సుమారు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది ఈ రాజ్యాంగం రావడానికి. డాక్టర్ అంబేద్కర్ గారు, గాంధీ గారు, నెహ్రూ గారు ఎంతోమంది పోరాట యోధులు అందరూ కలిసి సుమారు ఒక పార్లమెంట్లో కూర్చుని ఒక మూడు సంవత్సరాల దాకా ఈ రాజ్యాంగం రాసి, ఈ రాజ్యాంగం అమలు నైన్టీన్ ఫిఫ్టీ మన జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా ఈ రోజు నుంచి ఈ రాజ్యాంగం మొదలైంది.
బీటెక్ అయిపోయింది.
దినోత్సవంగా మనం జరుపుకుంటాం. దీని పార్టీ ఆఫీసులో మా కాంగ్రెస్.